చాలామంది టీవీల్లోనూ న్యూస్ల్లోనూ వచ్చేటటువంటి గోచార ఫలితాలు తమ జాతకానికి అప్లై చేసినప్పుడు సరిపోవట్లేదు అని అడగటం జరిగింది. దాని మీద కొద్దిగా వివరణ ఇవ్వటానికి ఈ వీడియో చేస్తున్నాను. అలాగే ఈ ఎంటైర్ వీడియోలో మీకు బర్త్ టైం రెక్టిఫికేషన్కి ఒక టిప్ అనేది ఇవ్వటం జరుగుతుంది. జనరల్గా ఈ గోచార ఫలితాలు అనేవి చంద్రుడి నుంచి చెప్తారు. ఏదన్నా ఒక గ్రహం చంద్రుడి నుంచి ఒకటి లేదా రెండు లేదా మూడు నాలుగు ఇలాగా ట్రాన్సిట్ అయినప్పుడు అవి శుభ ఫలితాలు ఇస్తాయా పాప ఫలితాలు ఇస్తాయా అంటే డిపెండ్స్ ఆన్ that particular గ్రహ అనేది ఉంటుంది. దీనికి ప్రామాణికం ఏంటంటే మంత్రేశ్వర రాసిన ఫలదీపిక పుస్తకంలో దీని గురించి ప్రస్తావించడం జరిగింది. ఓకే, సో ఆ బుక్లో రాసినవన్నీ కూడా ఇక్కడ ఈ టేబుల్ రూపంలో మీకు సమ్మరైజ్ చేయడం జరిగింది. ఒకసారి టేబుల్ని కొంచెం వన్ టూ మినిట్స్ అలా చూసుకుంటే కనుక, ఒక పర్టికులర్ టెక్నిక్తో గుర్తుపెట్టుకుంటే కనుక మీకు ఆల్రెడీ ఈ ఇవన్నీ కూడా మైండ్లో ఉండిపోతాయి అన్నమాట. ఈ టేబుల్ చూసుకుంటే కనుక ఫస్ట్ కీ పాయింట్ ఏంటంటే పదకొండో స్థానం మీద ఏ గ్రహం అన్నా చంద్రుడి నుంచి ట్రాన్సిట్ చేస్తున్నప్పుడు శుభ ఫలితాలు ఇస్తుంది. తరువాత పాపగ్రహాలన్నీ కూడా ఉపఛాయ స్థానాల్లో ట్రాన్సిట్ అయినప్పుడు మంచి ఫలితాలు ఇస్తాయి, except for Saturn and Mars for tenth house. అంటే రాహు, కేతు, సూర్యుడు మూడు ఆరు పది పదకొండు మీద ట్రాన్సిట్ చేసిన, శని కుజులు మూడు ఆరు పదకొండు మీద ట్రాన్సిట్ చేసినా కూడా శుభ ఫలితాలు ఇస్తాయి. తర్వాత వచ్చేటప్పటికి గురువుని తీసుకుందాం. గురువు ఏంటి, రెండు ఐదు ఏడు తొమ్మిది భావాలకి భావకారకుడు కదా. లెవెన్త్ అనేది ఏంటంటే జనరల్గా మనం అన్ని గ్రహాలు అక్కడ శుభ ఫలితాలు ఇస్తున్నాయి కనుక దాన్ని తీసేయండి. సో రెండు ఐదు ఏడు తొమ్మిదికి సారీ రెండు ఐదు తొమ్మిదికి కారగ్రహం గురువు. సో దాంతోపాటు సెవెంత్ని యాడ్ చేసుకుంటే కనుక గురువు అక్కడ సంచరించినప్పుడు శుభ ఫలితాలు ఇస్తాయి. మెర్క్యూరీ జనరల్గా జ్యూయల్ గ్రహం కనుక రెండు ఆరు రెండు నాలుగు ఆరు ఎనిమిది పది మీద ట్రాన్సిట్ అయినప్పుడు ఇది శుభ ఫలితాలు ఇస్తుంది. వీనస్ ఇంకేంటంటే ఆరులో మరణకారక స్థానం ఉంటుంది, ఏడులో సంథింగ్ ఏదో ప్రాబ్లం ఉంది, పది అయితే నాలుగు నుంచి దిగ్బలాన్ని కోల్పోతుంది కనుక ఈ మూడు తప్ప మిగతా అన్నిటి మీద శుభ ఫలితాలు ఇస్తుంది. ఈ విధంగా ఇది గుర్తుపెట్టుకుంటే కనుక గోచారం అనేది ఎలా ఎనాలిసిస్ చేస్తారని చాలా క్లియర్గా అర్థమవుతుంది. కనుక ఇప్పుడు చెప్పుకున్న గోచార ఫలితాలన్నీ కూడా చంద్రుడి నుంచి తీసుకున్నవి. కాకపోతే ఇక్కడ ఏంటంటే జనరల్గా లగ్నాలు చాలా ఉన్నాయి. సూర్య లగ్నం అనేది నెలకు ఒకసారి మారుతుంది. సో సూర్య లగ్నం చేసుకున్న రిజల్ట్స్ జనరల్గా ఏమవుతుందంటే ఒక నెలలో పుట్టిన వాళ్ళందరికీ ఒకే రకమైన ఫలితాలు ఉంటాయి. చంద్ర లగ్నం తీసుకుంటే అది రెండున్నర రోజులు ఉంటుంది. సో రెండున్నర రోజుల్లో పుట్టిన వాళ్ళందరికీ కూడా అదే ఫలితాలు ఉండే అవకాశం ఉంది. లగ్నం తీసుకుంటే కనుక ఇక్కడ మనం నేరో డౌన్ చేస్తున్నాం. నెల నుంచి రెండున్నర రోజుల నుంచి మనం రెండు గంటలకు నేరో డౌన్ చేసాం కనుక రెండు గంటల లోపల పుట్టిన వాళ్ళ జాతకాలన్నీ కూడా సిమిలర్ ఫలితాలు ఉండే అవకాశం ఉంది. ఇంకొంచెం ముందుకెళ్తే కనుక హోరా లగ్నం ఒక గంటకు మారుతుంది. అంటే గంట లోపు ఉన్న జాతకాలన్నిటి కూడా ఒకే రకమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంది. నెక్స్ట్ గతిక లగ్నం వస్తే కనుక ఇరవై నాలుగు నిమిషాలకు ఒకసారి మారిపోతుంది. సో అంటే మనం ఇంకా నేరో డౌన్ చేసాం. ఇంకా ప్రయాణపద లగ్నం దగ్గరకు వస్తే వస్తే కనుక అది ఆరు నిమిషాలకే మారిపోద్ది అనమాట. జనరల్గా ఏంటంటే చంద్రుడు చంద్రుడి నుంచి ప్రాణపద లగ్న ఒకటి ఐదు తొమ్మిదిలో ఉంటే కనుక అది మనుష్య జన్మని పరాశర చెప్పాడు. నెక్స్ట్ విగతి లగ్న కూడా ఉంది. కాకపోతే ఇంకా దీనికి బర్త్ టైం అనేది ఇంకా పూర్తిగా యాక్యురేట్గా ఉండాలి. సో అందుకని ఏంటంటే చంద్రలగ్నం నుంచి నేరో డౌన్ చేసుకుని లగ్నం దగ్గరికి వచ్చి అక్కడి నుంచి డివిజనల్ చార్ట్స్ తీసుకుంటే కనుక మనం చెప్పే ఫలితాల్లో ఎక్కువ యాక్యురసీ ఉండే అవకాశం ఉందన్నమాట. అందుకని ఏంటంటే గోచార ఫలితాలు అనేవి ఏంటంటే జస్ట్ ఇన్ఫర్మేటివ్, సో బ్రాడ్ బ్రాడ్గా డిస్క్రైబ్ చేసినాయి అనమాట. సో ఎగ్జాక్ట్గా ఇది మన జ మన జన్మ జాతకానికి ఏ విధమైన ఫలితాలు వస్తాయి అనేవి తెలుసుకోవాలంటే కంపల్సరీగా లగ్నాన్ని తీసుకోవాలి, మిగతా లగ్నాలు కూడా తీసుకోవాలి. అలాగే ఏంటంటే డివిజనల్ చార్ట్స్ తీసుకుని చెప్పితేనే ఖచ్చితమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉందన్నమాట. కనుక ఒక జాతకాన్ని పరిశీలించేటప్పుడు జనరల్గా తొమ్మిది గ్రహాలు ఉంటాయి, పన్నెండు రాసులు ఉంటాయి, పన్నెండు భావాలు ఉంటాయి, ఇరవై ఏడు నక్షత్రాలు ఉంటాయి, వాటికి నూట ఎనిమిది పదాలు ఉంటాయి, అలాగే పదిహేను వర్గ చక్రాలు ఉంటాయి. సో తొమ్మిది ఇంటూ పన్నెండు ఇరవై నాలుగు ఇంటూ నూట ఎనిమిది ఇంటూ పదిహేను వేస్తే కనీసం ఒక జాతకం మీద ఒక సింగిల్ ప్లానెటరీ కాంబినేషన్ మీద ఐదు పాయింట్ ఆరు కోట్ల ఫలితాలు చెప్పడానికి అవకాశం ఉంటుందన్నమాట. సో అందుకనే మనకి కవల పిల్లలు కూడా ఒకే టైంలో పుట్టినా కూడా వాళ్ళ జీవితాలు వేరువేరుగా ఉంటాయి. కొంతమంది బాగా చదువుకుంటారు, కొంతమంది బాగా చదువుకోరు, కొంతమంది ఆయుష్ కూడా వేరువేరుగా ఉంటుంది. సో అందువల్ల ఏంటంటే వాటి కవల పిల్లల యొక్క జీవితాలను కూడా వాళ్ళ జీవితంలో జరిగే జీవితంలో జరిగే సంఘటనలు కూడా డిఫరెన్షియేట్ చేసి చెప్పగలిగే యొక్క క్యాపబిలిటీ ఈ జ్యోతిష శాస్త్రానికి ఉంది. సో అందువల్ల ఏంటంటే గోచార ఫలితాలు అనేవి ఓకే, కొంతవరకు ఓకే. బట్ జాతకం అనేది మనకి ఎగ్జాక్ట్గా ఫలితం ఇవ్వాలంటే కంపల్సరీగా మనం జన్మ జాతకం నుంచి జన్మ లగ్నం తీసుకోవాలి. అక్కడి నుంచి వేరే సంబంధించిన డివిజన్ చార్ట్స్ చూసుకుని ఫలితాలు చెప్పగలిగితే ఈ యొక్క చెప్పిన ఫలితాలన్నీ కూడా ఖచ్చితంగా రావడానికి అవకాశం ఉందన్నమాట.